హాయ్ ఆత్మ బంధువులారా, నా తల్లులు, నా తల్లులు, నా తండ్రులు, నా తమ్ముళ్ళు, నా అన్నలుగా, నా బ్రదర్స్ అందరికీ నమస్కారం.
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకు అద్భుతమైన ఒక సిస్టర్ అండ్ బ్రదర్స్ అందరికి అద్భుతమైన ఈ వాళ్ళ ఒక అద్భుతాన్ని చూపించబోతున్నాం. చూడండి, ఇటు తిరిగింది,
భగవంతుడు అంటే ఎట్టుంటాడు తెలుసా? ఇట్లా ఉంటాడు, ఈ రూపంలో ఉంటాడు.
ఇట్లా ఉంటాడు.
ఇదంతా ఇదే భగవంతుడు అద్భుతాలంటే ఈ
పరమాత్మ స్వరూపులారా, మేము ఎందుకంటే మాట్లాడే ఫ్రెండ్లో ఈ మర్రి వృక్షం ఒక చిన్నదిగా పుట్టి ఒక చిన్న మొక్క, చిన్న గింజలో నుంచి తయారయ్యి ఇంత పెద్ద వృక్షం అయ్యింది. అంటే విశ్వంలో అంత శక్తి ఉంది. మనం కూడా, ప్రతి మనిషి కూడా మన సాధారణంగా పుట్టి విశ్వానికి మనం కలెక్ట్ అయితే ఇంత వృక్షంలాగా మనం అందరికీ నీడనివ్వచ్చు అని సత్యాన్ని ఈ చెట్టు ద్వారా మనం తెలుసుకోవచ్చు. చాలామంది అంటారు, మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు ఇలాంటి అద్భుతమైన చెట్టు దగ్గరికి వచ్చి 10 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆ చెట్టుతోటి ఆ మాట్లాడినా, చెట్టుతోటి మీ ప్రాబ్లం చెప్పుకున్నా, ఇలాంటి అద్భుతం మీలో ఉండ నెగిటివ్ థింకింగ్ అంతా కూడా పాజిటివ్ థింకింగ్ అంతా వస్తుందని చెప్పి అద్భుతంగా ఈరోజు ఇక్కడ జరుగుతుంది. రండి, ఇలాంటి గొప్ప చెట్టును గురించి ఈరోజు మీకు చెప్పదలుచుకున్నాం. అలాగే ప్రతి మనిషి పుట్టిన కాడ నుంచి మరణించే లోపు ఏం చేయకపోయినా పర్లేదంట, కానీ అసలు చనిపోయే లోపు ఒక చెట్టు నాటినా అది ఎంతో పుణ్యం అనేది పెద్దలు మహానుభావులు ఎంతో మంది చెప్పారు. అట్లీస్ట్ పుట్టిన మనం నాటపోయినా పుట్టిన చెట్టు నరకకుండా దాన్ని ఎక్కడుండా అది నీళ్లు పోసి చూసి ఎంజాయ్ చేసే భాగ్యాన్నైనా మనకి అప్పుడప్పుడు మనకు ఆ ఉత్సాహం రావాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఇలాంటి అద్భుతమైన చెట్టు కింద నుంచొని మీ అందరికి అద్భుతాన్ని, ఈ సత్యాన్ని చెప్పడం అనేది మాకు ఆనందంగా అవుతుంది. అంటే ఈరోజు మేము చెప్పడం ఇంపార్టెంట్ కాదు, ఈ చెట్టు గొప్పతనాన్ని గురించి చెబుతున్నాను అనమాట. చెట్టు అనేది ఎంతో అద్భుతంగా మనిషికి, మనిషి జీవరాశానికి చెట్టు అనేది చాలా కనెక్టింగ్ ఉంది. చెట్టు కూడా చెట్టు గుణం ఏంటంటే అన్నీ ఈటిమే, నీడనివ్వటం, పళ్ళునివ్వటం, ఫలాలు ఇవ్వటమే తప్ప అది ఏమి నాకు ఇవ్వలేదని కోరుకోదు. ఇదే భగవంతుడి తత్వం అన్నమాట. ఇది అనేది భగవంతుడు కూడా అన్నీ ఇచ్చేయగానే అతను నాకు ఇయ్యలేదని, నన్ను పూజించలేదని కోరుకునే మనిషి కాదు భగవంతుడు. అందుకని భగవంతుడు ప్రతిరూపం ఈ చెట్టు.
అందుకని
సత్యాన్ని చెప్పుకుంటూ ఈరోజు సెలవు తీసుకుని అద్భుతాన్ని మీకు చూపించడం కోసం ఇక్కడికి వచ్చాం. Okay, thank you, thank you.
thank you.